Hi friends, welcome to the B R farms. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనమైతే ఈ వీడియో చేయడానికి గల కారణం, మన దగ్గర ఒక కస్టమర్ అయితే రెగ్యులర్గా చిక్స్ ఎగ్స్ తీసుకోవడం జరుగుతుంది. లాస్ట్ ఎయిట్ మంత్స్ బ్యాక్ మన దగ్గర కస్టమర్ అయితే పిల్లలు తీసుకోవడం జరిగింది. పిల్లలు తీసుకున్న తర్వాత బ్రదర్కి ఏమన్నా వచ్చిందంటే, నా పిల్లలు బాగా వచ్చాయి, నాకు ఒక దొడ్డి పెడదాం అనుకుంటున్నా అన్న, నాకు ఒక బ్రీడింగ్ యూనిట్ కావాలని అయితే బ్రదర్ చెప్పడం అయితే జరిగింది. నేనేం చెప్పానంటే బ్రదర్కి, మరి బ్రీడింగ్ యూనిట్ స్టార్ట్ చేయాలని నువ్వు అనుకుంటున్నావు, బట్ దానికి గల కొన్ని ఏర్పాటు అయితే చేసుకోవాలని చెప్పాను. ఏమేం కావాలన్నా అది చేయాలంటే అనేసి నన్ను చెప్పడం అడగటం జరిగింది. దానికి నేనైతే ఏం చెప్పానంటే, బ్రీడింగ్ యూనిట్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ బ్రీడింగ్ యూనిట్ ఒకటి కొనాలి, దానికి ఒక లక్ష రూపాయలు అవుతాయి. షెడ్ కొద్దిపాటి చిన్న షెడ్ ఏదో ఒకటి ఏర్పాటు చేసుకోవాలని చెప్పాను. బట్ కొంచెం ప్లేస్ కూడా ఉండట ఉండాలని చెప్పాను. అయితే కస్టమరు అన్న మీ ద్వారా నుంచి ఒక చిన్న సలహా అయితే ఇవ్వండి, దాన్ని బట్టి నేను పో ముందుకు పోతా అని చెప్పడం జరిగింది. నేనేం చెప్పానంటే కస్ కస్టమర్కి డైరెక్ట్గా ముందుగా పెద్ద పెద్ద పెట్టెలు తెచ్చి బ్రీడింగ్ యూనిట్ స్టార్ట్ చేసి ఎక్కువ అమౌంట్ పెట్టి స్టార్ట్ చేయొద్దని చెప్పాను. చిన్నగా స్టార్ట్ చేసుకోండి. అది ఎలానో ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్తాను, చూడండి. మీలో ఎవరైనా కొత్తగా కోళ్ళ ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళకి ఈ ఒక చిన్న సలహా మాత్రమే, అది జస్ట్ చిన్న సలహానే ఆలోచించండి. నాకేమో పెద్ద ఎక్స్పీరియన్స్ లేదని చెప్తున్నాను. కొంచెం ఏదో నేనైతే రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాను, దాని ద్వారా వచ్చిన ఆలోచననే మీకు ముందుకు పెడుతున్నాను. ఏం చేయాలంటే, కొత్తగా ఎవరైతే ఫామ్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళు ముందుగా ఒక పిల్లలు కానీ ఎగ్స్ కానీ తీసుకోండి. ఒక ఈ కస్టమర్కి నేనేం చెప్పానంటే, ఫస్ట్ అంటూ ఎగ్స్ తీసుకో, ఎగ్స్ తీసుకొని పొదగేసుకో, ఎన్ని పిల్లలు వస్తున్నాయో చూడు, వాటిని పెంచమని చెప్పాను. మన దగ్గర అయితే కస్టమరు ఫస్ట్ చిక్స్ తీసుకున్నాడు. అవి ఆరు నెలల తర్వాత కొంచెం మంచిగా వచ్చాయి. తర్వాత ఈ సలహా అవడం జరిగింది. దానికి నేను పది గుడ్లు ఫస్ట్ ఇచ్చాను. ఆ పది గుడ్లు తీసుకొని పొదిగేశాడు, పదికి పది వచ్చాయి. మళ్ళీ ఈరోజు మళ్ళీ ఈరోజు అంటే రెండు వేల ఇరవై ఐదు ఎనిమిదో నెల మూడో తారీఖు మళ్ళీ ఎగ్స్ కోవటం అయితే బ్రదర్ అయితే వచ్చారు. పదకొండు గుడ్లు అయితే తీసుకెళ్ళడం జరిగింది. అందుకని నేను చెప్పేది ఏంటంటే, కొత్తగా ఎవరైనా ఫామ్ పెట్టాలనుకుంటే ముందు ఒక చిన్న పిల్లలు కానీ ఎగ్స్ కానీ తీసుకెళ్ళి నాటుకోడితో పొదిగేసుకోండి.
ఒక స్టార్టింగ్లో ఒక ముప్పై గుడ్లు, నాలుగు నలభై గుడ్లు కానీ తీసుకెళ్ళి వాటిని పొదగేసుకొని మంచి బ్రీడర్ దగ్గర తీసుకెళ్ళి పొదగేసుకొని అవి పుట్టిన తర్వాత మనం యాభై గుడ్లు తీసుకెళ్తే కనీసం కనీసంలో ఒక ముప్పై నుంచి నలభై పిల్లలు వస్తాయి. వాటిని పెంచుకుంటే ఒక సంవత్సరం లోపు మన కోళ్ళని ఎలా పెంచాలో మనకే అర్థమవుతుంది. వాటికి ఏమేమి మెడిసిన్ కావాలో కూడా మీరు ఎవరైతే దగ్గర ఎగ్స్ తీసుకొచ్చారో వాళ్ళని చిన్న సలహాలు అడుక్కుంటూ మెడిసిన్ ఏం వాడాలి, టాబ్లెట్లు ఏం వాడాలి, ఎప్పుడు ఏ మందులు ఇవ్వాలనేది మీకు అడుగుతూ అడగడం ద్వారా ఒక చిన్న ఎక్స్పీరియన్స్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నేను అదే అందుకనే చెప్పాను, ఆ బ్రదర్ కూడా అదే చెప్పాను, అన్న మీరైతే farm స్టార్ట్ చేయకుండా చిన్న పిల్లలు ఇంటి దగ్గరే సాధడం నేర్చుకోండి, అందుకని ఎగ్స్ తీసుకెళ్ళండి అని చెప్పడం జరిగింది. అందుకని ఎగ్స్ బ్రదర్ తీసుకెళ్ళ తీసుకెళ్లారు. ఫస్ట్ అయితే పదికి పది వచ్చాయి. అలానే మీరు కూడా కొత్తగా ఎవరైనా పెట్టాలనుకుంటే ఇలా చేయండి. పెద్ద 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 షెడ్లు వేసుకొని పెద్దగా అమౌంట్ పెట్టుకొని పుంజులు పెట్టలు తీసుకొచ్చి నష్టపోయే బదులు ఇలా చిన్న వాటి నుంచి స్టార్ట్ అవుతే ఖచ్చితంగా అనేది సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మీరు నలభై పిల్లలలో కనీసం కనీసం ముప్పై పిల్లలు సాదుకున్నా కూడా అందులో మీకు పెట్టలు పుంజులు అన్నీ వస్తాయి. సగానికి సగం వచ్చినా కూడా, లేదు ఎక్కువ ఒక ఇరవై పెట్టలు వచ్చి పదే పుంజులు వచ్చినా కూడా అందులో రెండు పుంజులు మూడు పుంజులు సెలెక్ట్ చేసుకొని మిగతాయి మీ మేతల కోసం అమ్మేసుకుంటే మీకు ఒక బ్రీడింగ్ యూనిట్ అనేది సెట్ అయిపోద్ది. మీ ఇంట్లో సాదిన పిల్లలే మీకోసం, మీ ఇంట్లో పుట్టిన మీకు మీ కాడ పెరిగినాయి ఒక బ్రీడింగ్ యూనిట్ స్టార్ట్ అవుతుంది. మిగతాయి మీరు అమ్మేసుకుంటే ఒక ఎనిమిది పుంజులో లేదా ఏడు పుంజులో ఒక ఐదు కనీసంలో కనీసం ఒక ఐదు పుంజులు అమ్మేసుకున్నా కూడా మీ ఖర్చులకి ఫీడింగ్కి ఖర్చులకి పనికొస్తాయి. అందుకనే ఫ్రెండ్స్ కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు ఇలానే స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే చెప్పే కదా, ఎక్కువ అమౌంట్ పెట్టుకొని ఇబ్బంది పడే బదులు తక్కువలో పెట్టుకొని స్టార్ట్ చేసుకొని సలహాలు తీసుకుంటూ మీరు ముందుగా వెళ్ళిపోతూ ఉంటే మీకు ఖచ్చితంగా సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఈ ఆలోచన ఎలా ఉందో మీకు నచ్చితే కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ఆ వీడియోని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా farm పెట్టాలనుకునే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళకి ఎటువంటి మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. మనకి ఇంకేంటంటే మన బ్రదర్కి ఇచ్చిన పిల్లలు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపించే పిల్లలు వచ్చేసి మన బ్రదర్కి ఇచ్చినవి మంచి వాటాలు. బ్రదర్కి వీడియో తీయడం రాలేదు, మామూలుగా ఉన్నప్పుడు తీశాడు. కానీ మంచి మొత్తం ఒక రెండు పె రెండు అయితే చనిపోవడం జరిగింది. మిగతాయి రెండు పుంజులు మూడు పెట్టలు అయితే ఉన్నాయంట. బాగున్నాయి ఈ ప్రజెంటు, ఇక మంచి ఏజ్లో ఉన్నాయి. ఇంకో రెండు మూడు నెలల్లో పెట్టలు అయితే గుడ్డుకు వస్తాయి. రసంగి పుంజు అయితే చాలా మంచిగా వచ్చింది. నేను కూడా దగ్గరికి వెళ్ళి చూశాను, అందుకనే బ్రదర్ మళ్ళీ మళ్ళీ రావడం జరిగింది. ఇది ఈ పుంజే రసంగి, చాలా అంటే చాలా బాగా వచ్చింది.
అంత మునుపు పది గుడ్లు కూడా తీసుకెళ్ళాడు. తర్వాత అవి కూడా చూపిస్తాను. పదికి పది వచ్చాయని బ్రదర్ అయితే మనకి ఫోన్ చెప్పడం ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వీడియో తీసి పెట్టమన్నాను. అగో చూస్తున్నారా ఫ్రెండ్స్, పదికి పది పిల్లలు వచ్చాయి. ఇంతకంటే మనం కస్టమర్ దగ్గర నుంచి మనం ఏం ఆశించిన అవసరం లేదు. ఒక్కొక్క కస్టమర్ని పెంచుకుంటూ పోతే ఆటోమేటిక్గా కస్టమర్స్ అనేది పెరుగుతూనే ఉంటారు. నేను రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ చేశాను, ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి. ఇప్పుడు ప్రజెంట్ ఇది నడుస్తుంది రెండు సంవత్సరాలు అటు ఇటుగా. నాకైతే ఇబ్బంది అయితే ఏం లేదు. నేను ఎంత కమ్మింది, ఎంత కొన్నది, నా దగ్గర డైరీ కూడా మెయింటైన్ చేస్తాను. అది సపరేట్గా వీడియో చేద్దామంటే బాగోదు, మళ్ళీ యూట్యూబ్కి ఏమన్నా ఇబ్బంది అవుతుంది అనేసి నేను చేయట్లేదు. నా దగ్గరికి వస్తే చూపిస్తాను నేను ఎప్పుడు ఎలా ఎవరికి అమ్మింది, ఫోన్ నెంబర్తో సహా రాసుకుంటాను, డేట్తో సహా వేసుకుంటాను, ఎవరికి అమ్మి ఎప్పుడు అమ్మింది కూడా నేను. మనకి ఎందుకంటే మనం చూసుకుంటే తర్వాతకి వెళ్ళి మనం ఎన్ని అమ్మాము, ఎన్ని తీసుకున్నాము, ఎంత కమ్ముకున్నాము, ఫీడ్ ఎంత అయింది, చిక్స్ అమ్మితే ఎంత వచ్చాయి అనేది మనం చూసుకోవాలి. దాన్ని బట్టే ముందుకు వెళ్తూ ఉంటే మనకనేది మనం ఫామ్ మెయింటైన్ చేస్తుంటే లాభం వస్తుందా నష్టం వచ్చిందా అనేది మనకు అర్థమైపోయింది. ఈ రోజు అయితే ఇక మళ్ళీ పదకొండు గుడ్లు అయితే తీసిపోతుంది. ఈ కస్టమరే ఫేస్ చూపించద్దన్నారు యూట్యూబ్లో పెడదామంటే, అందుకనేసి ఫేస్ చూపించడం లేదు. కవర్లో పెట్టి బియ్యం పోసి ఇచ్చాము పగలకుండా. ఎగ్స్ మళ్ళీ పగిలితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. మనకి లోకల్ కస్టమర్, ఈ కస్టమర్ కూడా రెగ్యులర్గా మన దగ్గరకు వస్తూ ఉంటాడు, ఫామ్ దగ్గరకు వచ్చి చూస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ఫాలో చేయండి. Thank you friends.